ఈ వాచి తాకట్టు పెట్టుకుని వంద రూపాయలు ఇవ్వండి.
వంద రూపాయలు? అరే భలేవాడివయ్యా, ఇది వాచియా వట్టి సున్నం డబ్బా. కావాలి అంటే పాతిక రూపాయలు ఇస్తాం.
చాలా కష్టాల్లో ఉన్నాను, చూసివ్వండి.
అరే అందుకే కదయ్యా మీకు పాతిక రూపాయలు ఇస్తున్నాం మేం.
సరే.
అచ్చా, ఏ లేవు.
రాయ్ రాయ్, ఇగో దొరుకు. రాయ్, నువ్వు ఢిల్లీ దాకా పరిగెత్తా నిన్ను వదలను, మర్యాదగా దొరుకు. ఎరా, చేతిలో ఉన్నది గద్దలా తనుగుపోతావా పచ్చి వెదవా నిన్ను.
అయ్యా అయ్యా తిన్నా కొట్టండి అయ్యా, అన్నం తిని పది రోజులైంది, ముందు తిన్నయ్యండి అయ్యా.
అయిందండి అయ్యా,
అయిందయ్యా,
తృప్తిగా ఉందా? సరే చూడు, నా దగ్గర బ్యాలెన్స్ రెండు రూపాయలు ఉంది. టిఫిన్ చేసావు కదా, టీ తాగి మంచి కిళ్ళి వేసుకో. సిగరెట్ అలవాటు ఉందా?
ఉందయ్యా.
వెరీ గుడ్, అది కూడా కాల్చుకో.
మహారాజా.
రాజా నేను, టెన్షన్ పెట్టద్దు.
ఏమండి, మీరు వెళ్ళిన చోట పని దొరికిందా?
ఆఫీసులో ఉన్న వాళ్ళకే పని లేదు, ఇక్కడ పని లేవి ఖాళీ లేవు, బయటకు పొమ్మన్నారు. నీకు విషయం తెలుసా, నన్ను అసలు ఆఫీసులోకి రానివ్వలేదు.
నన్ను లోపలికి రానిచ్చారు కానీ పని లేదన్నారు.
నువ్వు చీర కట్టుకున్నావు కదా, నేను ప్యాంట్ షర్టు వేసుకున్నాను.
ప్యాంటు షర్ట్ వేసుకుని ఏం లాభం లేండి, పని దొరకలేదు కదా. ఇంతకీ రాత్రికి ఎక్కడుందాం?
సీత, నీకు విషయం తెలుసా, నాకు పని దొరికినా దొరకకపోయినా ఈ రాత్రికి మనం ఉండడానికి మాత్రం ఒక అందమైన అద్భుతమైన ఇల్లు దొరికింది.
నిజంగా?
అదే మన ప్రేమ్ నగర్.
ఎక్కడా?
అటు చూడు.
అదా, చాలా బాగుందే, ఎలా కనిపెట్టారు?
నేనా వాస్కో డిస్కో గామా కనిపెట్టాడు. అసలు వాడు ప్రపంచాన్ని కనిపెట్టినప్పుడు దీంట్లోనే వచ్చి ఉంటాడు. దా ఇల్లు చూపిస్తాను.
నాకు చాలా ఆకలేస్తుంది.
దానికి కూడా ఏర్పాటు చేశా. దా కూర్చో. రెడీ? చెప్పు, నువ్వు వెజిటేరియనా నాన్ వెజిటేరియనా?
వేళకోళంగా ఉందా మీకు?
ఓహో, నువ్వు నాన్ వెజిటేరియన్ కదూ. Chicken fried rice, mutton kurma, రొయ్యలు, చేపల కూర, కోడిగుడ్డు. చూడు, ముఖ్య గమనిక, వేడిగా ఉండగానే తినేయాలి, చల్లారిపోయిందంటే మళ్ళీ కష్టం. తిను తిను.
అదేమండి నీ కళ్ళలో నీళ్లు తిరిగినాయి? ఓహో, నీ కారం ఎక్కువై ఉంటుంది.
అది కాదండి, మీరు భోంచేశారా?
<laughs> భలేదానివి, నేను భోంచేగా మిగిలిందే కాది.
అయితే ఎందుకు అదోలా ఉన్నారు?
అంటే అది అన్నీ తీసుకొచ్చాను కానీ కిళ్ళి మర్చిపోయాను కదా అది.
అంతే కదా, ఆ కిళ్ళి నేను కట్టిస్తాను. ఇది ఆకు, ఇది వక్క, ఇది సున్నం, ఇది జాజికాయ. లవంగం మర్చిపోయాను, వేసుకోండి.
వచ్చినట్టు మాట్లాడి వాడి మనసు నొప్పించాను. అయినా కోడి దొక్కితే కోడి పిల్ల చచ్చిపోతుందా?
అబ్బే చావదు.
ఆ సంగతి వాడికి తెలియలేదే. పెద్ద బాగులోడు ఏం చేస్తున్నాడు, ఎన్ని అవస్థలు పడుతున్నాడు, ఒక్క ఉత్తరం ముక్క రాయలేదు చూసావు.
అందరూ నాలాంటి పిచ్చి సన్నాసులే ఉంటారా రాజ్యం? మన పెళ్లి రోజు నీ మెళ్ళో తాళి కట్టి తల వంచు కూర్చున్నాను, మళ్ళీ లేవలేదు.
అబ్బా, వాడికి నా మీద రవ్వంత ప్రేమ కూడా లేకుండా పోయింది చూసావు కదా. వాడిని ఎంత కష్టపడి పెంచాను, ఎంత రోష్టపడి పెద్దవాడిని చేశాను, అది వాడి జ్ఞాపకం లేదు, అంతా మర్చిపోయాడు. అయినా బిడ్డ ఎంత కష్టపడుతున్నాడో, ఎట్టా ఉన్నాడో అని నా మనసు ఎంత వేదన పడుతోందో వాడికి ఏం తెలుసు.
ఎవరదృష్టం వాళ్ళదే రాజ్యం. మన కిష్టయ్యకి వేరే పనేం లేదు కదా. ఈ పాటికి ఆ పిల్ల గర్భవతి అయ్యే ఉంటుంది. ఈ పాటికే ఓ బుజ్జి పాపకి,
పాప కాదు పాపడు, మగ పిల్లవాడే చెప్పయ్యా.
అదే అదే బుజ్జిబాబుకి ముక్కు కళ్ళు తయారయ్యే ఉంటాయి. పెద్ద నోరు, చిన్న మీసాలు కూడా మొలిచుంటాయి. మన వారసుడు కదా.
నిజంగా అంటున్నావయ్యా? నాకు వెంటనే పోయి వాడిని చూడాలని ఉందయ్యా. ఇదిగో చూడు, నలుగురిని నాలుగు పక్కల పంపించి వాడిని వెంటనే వెతికించవయ్యా, నీకు పుణ్యం ఉంటుంది.
వాడొచ్చి కాళ్ళు పట్టుకున్నప్పుడు కళ్ళు ఎర్ర చేసి గెంటేశావు, ఇప్పుడేమో కన్నీళ్లు పెట్టుకుని వెతికించమంటున్నావు.
అబ్బా, ఏంది నీ రోదా?
నువ్వేం చెప్పినా తలాడించే గంగిరెద్దు నేను ఉన్నాను కదా, అది నీ ధైర్యం.
అవును,
సరే వెతికిస్తానులే, బాధపడకు.
సరే పో, తొందరగా వెతికించు.
ఏయ్, ఎవరు లోపల? బయటికి రా, రమ్మంటుంటే.
సీత.
ఏం వేళాకోళంగా ఉందా? ఇది నాలుగోసారి నువ్వు ఫోన్ చేయడం. పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి డబుల్ రూమ్ ఉందా అని అడుగుతావేంటి? ఏంటి రాంగ్ నెంబర్ వస్తుందా? ఇక్కడ డబుల్ రూమ్స్ ఉండవు, అన్ని సింగిల్ రూమ్సే ఉంటాయి. అంత సరదాగా ఉంటే నేరుగా ఇక్కడికే రా. ఓ సింగిల్ రూమ్ ఇచ్చి నలుగురు కానిస్టేబుల్స్ కూడా తోడుగా ఇస్తా. పెరే పోడా బ్లడీ ఫెలో.
సార్ మీరా?
హనీమూన్కి వచ్చారా?
కాదు సార్, శనీమునికి వచ్చాం. అవును సార్, మీరేమిటి ఇక్కడ ఉన్నారు?
అదంతా ఓ పెద్ద కథలే. ఓ అర్ధరాత్రి వాళ్ళ మీ ఊరు ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఎవరినో అరెస్ట్ చేయమన్నాడు. తాగిన మైకంలో ఆయన ఏం చెప్పాడు, నిద్రమత్తులో నేనే విన్నాను. నేరుగా ఆయన్నే పోయి అరెస్ట్ చేసి తీసుకొచ్చి బొక్కలో దోశాను. దాంతో తన్ను దండించాడు. ఆ ఊరు నుంచి టౌన్కి వచ్చి పడ్డా. అవును, మీరు ఎలా వచ్చారేంటి?
నేను సీతను పెళ్లి చేసుకున్నందుకు మా బామ్మకి అంత కోపం వస్తుంది అనుకోలేదు సార్. నువ్వు అసలు నా మనవడివే కాదు పొమ్మంది. దాంతో నా కోపం వచ్చి ఇంట్లోంచి వచ్చేసాను.
మరి ఇప్పుడు ఎక్కడ ఉండాలని మీ ప్లాను?
మీరు ఒప్పుకుంటే ఈ సెల్లోనైనా కాపురం ఉండడానికి మాకేం అభ్యంతరం లేదు.
ఏమయ్యా, అది శోభనం గది కాదయ్యా, సెల్.
సరే, మా ఇంటికి అడదాం పదండి.
ఎందుకు సార్?
మీరుండే ఏర్పాట్లు నేను చేస్తా కదా.
సార్ మీ మేలు.
నో నో నో, అవన్నీ ఇంటికి వెళ్ళాక. Just minute. Hello, Gajapathi here. ఏంటి డబుల్ రూమా? రేయ్ చంపేస్తాను రాస్కల్.
కూర్చోండి.
ఏ బాబు పేరేమిటండి?
రాజా.
అచ్చు మీలాగానే ఉన్నాడు.
గుణం మాత్రం వాళ్ళ నాందే.
లీలా, వీళ్ళేదో గొడవల్లో పడి ఇల్లు వదిలిపెట్టి వచ్చేసారు.
మల్లాగేనన్నమాట.
సేమ్ అదే కేసు. వాళ్ళకి మంచి రోజులు వచ్చేదాకా మన అవుట్ హౌస్లో ఉండేద్దామా?
దానికే ఉందండి, తప్పకుండా.